ఎట్టకేలకు మూతబడిన పాఠశాలల తలుపులు తెరుచుకున్నాయి. గత ఏడాది విద్యార్థులు లేక బడులకు తాళం వేశారు. ఉపాధ్యాయుల ప్రత్యేక చొరవ చూపి తల్లిదండ్రులకు అవగాహన కల్పించడంతో విద్యార్థులను ప్రభుత్వ పాఠశాలకు పంపిస్తున్నారు. ఎంఈఓ రంగనాయక్, ఉపాధ్యాయులందరూ ఇంటింటా బడిబాట కార్యక్రమాలు నిర్వహిస్తూ పిల్లల తల్లిదండ్రులకు అవగాహన కల్పిస్తూ ప్రభుత్వ పాఠశాలలపై విద్యార్థిని తల్లిదండ్రులకు నమ్మకం కలిగేటట్లు ఉపాధ్యాయులు తల్లిదండ్రులకు భరోసా ఇచ్చారు. అక్కన్నపేట మండలం రేగొండలోని ప్రాథమిక పాఠశాలలో గత సంవత్సరం విద్యార్థులు లేక మూతపడింది. దీంతో ఏకంగా ఈ సంవత్సరం 35 మంది విద్యార్థులు ఈ పాఠశాలలో చేరారు. తల్లిదండ్రులకు ఉపాధ్యాయులు మరింత భరోసా ఇవ్వడంతో ఈ పాఠశాలకు విద్యార్థిని విద్యార్థులను తల్లిదండ్రులు పంపారు. ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా విద్యను అందిస్తామని తల్లిదండ్రులకు నమ్మకం కలిగించామని అన్నారు. ఈ నెల 12వ తేదీన ఈ మూతపడ్డ పాఠశాలను మంత్రి పొన్నం ప్రభాకర్ చేతుల మీదుగా పునః ప్రారంభించారని పాఠశాల హెచ్ఎం రవీందర్ తెలిపారు. పాఠశాలలో ఏ సమస్యలు ఉన్నా తొందరగా పరిష్కరిస్తామని రేగొండ గ్రామస్తులకు హామీ ఇచ్చారని అన్నారు. మా గ్రామంలో మూతబడ్డ పాఠశాలను మంత్రి పొన్నం ప్రభాకర్ పునః ప్రారంభించడంతో విద్యార్థుల తల్లిదండ్రులకు ప్రభుత్వ పాఠశాలపై నమ్మకం పెరిగింది. మా గ్రామానికి ప్రైవేటు పాఠశాలల వ్యాన్లు రాకుండా గ్రామస్తులంతా ప్రతిజ్ఞ చేసుకున్నామని, ప్రైవేటు పాఠశాలలకు మా పిల్లలను పంపించకుండా మా గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలకి పిల్లలకు పంపిస్తామని గ్రామస్తులంతా ప్రతిజ్ఞ చేశామన్నారు.
మూతపడ్డ స్కూల్ను తెరిపించినాం. 35 మందితో ఇప్పుడైతే నడుస్తుంది. ఇంకా తతిమ పిల్లలను సుద్ధా ఆ బస్సులో పోయే వాళ్ళని సుద్ధా బంద్ చేపించి ఆయన పిల్లలను సుద్ధా సహకరిస్తామని ప్రైవేట్ దానికన్నా మంచిగా చెప్తారు. మేము ఎంక్వైరీ సుద్ధా 2-3 సార్లు పోయి వచ్చినాము. ఇప్పటికి ఫుడ్ సుద్ధా బాగానే పెడతారు. ఇంకేమన్నా వాళ్ళకు ఇబ్బంది అయ్యేది ఉంటే మేము ముందుండి నడిపించడానికి విలేజ్ వాళ్ళం సహకరించి మంత్రి గారు సుద్ధా కొంచెం మాకు సహకరించిండు. మేము ఇక ముందు ముందు ఇంకేమైనా కావాలంటే మేము చేస్తామని మంత్రి గారు సుద్ధా మాత్రం హామీ ఇచ్చిండు.
ఇక ఈ కాడికి వెళ్ళి ఇప్పుడు మంచిగా మీటింగ్ పెట్టిర్రు. అందరూ అటు బస్సులలో పోయే పిల్లలంతా ఇంట్లోకి వస్తారు, మంచిగా చెప్తారు. పిల్లలు కూడా మంచిగా చదువుకుంటారు, తిండి మంచిగా పెడతారు. ఒక్కళ్ళకి ఏడాదికి 30-40 వేలు పెట్టుడు ఖర్చు తప్పదా? వాళ్ళు చెప్పేది కాదు, వీళ్ళు చెప్పేది కాదు, మంచిగా చెప్తారు.
పాఠశాలలో నాణ్యమైన విద్యను పిల్లలకు అందిస్తున్నామని ఉపాధ్యాయులు తెలిపారు. ఇంకా ఎవరైనా ప్రైవేట్ పాఠశాలలకు పంపించే తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలలకు పంపించి పిల్లల భవిష్యత్తుకై తల్లిదండ్రులు తోడ్పడాలని అన్నారు. తిరిగి సంవత్సరం తర్వాత మా గ్రామంలో పాఠశాల తెరుచుకోవడం పట్ల గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. పాఠశాలకు వచ్చే 35 మంది విద్యార్థిని విద్యార్థులకు పాఠశాల ఉపాధ్యాయులు స్కూల్ బ్యాగ్స్, పెన్సిళ్లు డొనేట్ చేసి పిల్లల భవిష్యత్తుకు తోడ్పాటును అందిస్తున్నందుకు గ్రామస్తులు ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఏప్రిల్ 15 నుండి జూన్ 12 వరకు ప్రతి పేరెంట్ను సమ్మర్ అంటే వేసవి కాలం అని చూడకుండా కూడా వాళ్ళతో మీటింగ్ ఏర్పాటు చేయడం, ఇంటికి సందర్శించి వారితో మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా మేము పాఠశాలను అభివృద్ధి దిశలో నడిపిస్తాము, మమ్మల్ని నమ్మండి. మాకు ప్రభుత్వం నుండి అందిస్తున్న సదుపాయాలు ఉచిత పాఠ్య పుస్తకాలు మరియు నోట్బుక్లు, ఉదయం పూట రాగి జావా, 2 జతల యూనిఫామ్స్ మరియు రుచికరమైన మధ్యాహ్న భోజనం, అనుభవం కలిగిన ఉపాధ్యాయులచే విద్యా అభ్యాసన 1 నుండి 5వ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియం మనకు ప్రభుత్వం అందిస్తుంది. దాన్ని ఉపయోగించుకోండి. మన రేగొండ పాఠశాలకు 5 ఉపాధ్యాయులు ఉన్నారు. వారిని మీరు వినియోగించుకుంటే మీ ఆర్థికంగా కానీ మీరు కుటుంబ సమస్యలతో కానీ కొద్దిగా మనకు అధిగమించవచ్చు. విద్యార్థుల విద్య పట్ల మేము హామీ ఇస్తున్నది ఏంటంటే అని వారికి హామీ ఇవ్వడం జరిగింది. ఆంగ్ల మాధ్యమంలో బోధన చేస్తాం మరియు ఏ అడ్మిషన్ ఫీజు లేకుండా, ఎటువంటి ఆర్థిక ఒత్తిడి లేకుండా అది మీకు ఆ సౌకర్యాన్ని కల్పిస్తాం. మరియు విద్యార్థుల దత్తత మరియు వ్యక్తిగత పర్యవేక్షణగా వారిని విద్యా అభ్యాసంలో మేము వ్యక్తిగత అంటే ఒత్తిడి లేని విద్యను అందిస్తామని మీకు హామీ ఇస్తామని ఆ పిల్లల తల్లిదండ్రులతో మాట్లాడడం జరిగింది. కాబట్టి మమ్మల్ని నమ్మి గ్రామ పెద్దలు, గ్రామ అధికారులు మరియు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ మా మీద భరోసా ఉంచి మా పాఠశాలకు 35 మంది విద్యార్థులతో రీఓపెన్కు సహకరించినందుకు మరియు అదేవిధంగా మండల విద్యాధికారి మాకు వెనువెంబడే ప్రతిసారి ఎంతమంది అవుతున్నారు రేగొండ విలేజ్ని విజిట్ చేయడం మరియు పిల్లల తల్లిదండ్రులతోటి సమావేశంలో పాల్గొనడం జరిగింది. వారితో పాటు మన జిల్లా విద్యాధికారి వారు కూడా మన రేగొండ విలేజ్ను సందర్శించి విద్యార్థుల తల్లిదండ్రులతో మాట్లాడి అప్పుడు మన పూర్తి స్థాయిలో నమ్మకం వచ్చిన తర్వాత మన జిల్లా కలెక్టర్ మరియు మంత్రివర్యులు, అడిషనల్ కలెక్టర్ గారు మరియు మండల శాఖ ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఆర్డీఓ గారు మరియు మన మండల విద్యాధికారి అందరి సహకారంతో నియమించడం జరిగింది.